ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలం సిద్ధనకొండూరు గ్రామంలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఆధునీకరించబడింది. ఆయుర్వేద హాస్పిటల్ డాక్టర్ రోహిణి ఆధ్వర్యంలో సన్మాన సభ జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా వర్ధినేని కొండప్పనాయుడు, వర్ధినేని విజయ్ కుమార్, doctor Shekhar, doctor Haleem Moulali, doctor Chandrasekhar, doctor Vijay Kumari, doctor Raja Narasimha, గ్రామంలో జొన్నలగడ్డ రామానాయుడు, గంగినేని రంగారావు, సర్పంచ్ గొట్టిపాటి భవానీ, ఉప సర్పంచ్ గేనేడి పెంచల నరసింహ, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, అంబటి మాల్యాద్రి మరియు వర్ధినేని ప్రసాద్ నాయుడు, హాస్పిటల్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. ముఖ్యంగా హాస్పిటల్ ఆధునీకరణలో ప్రభుత్వ నిధులతో పాటు కొంతమంది దాతలు విరాళంలో ఇచ్చారు. వర్ధినేని రాఘవనాయుడు, గంగినేని రంగారావు, చిలకపాటి సీతారామమ్మ, జొన్నలగడ్డ రామానాయుడు, చిరుమామిళ్ల కిషోర్, గొట్టిపాటి సందీప్ చౌదరి వీరికి హాస్పిటల్ సిబ్బంది సన్మాన సభ ఏర్పాటు చేశారు. డాక్టర్ రోహిణి మాట్లాడుతూ ఆయుర్వేద వైద్యం పురాతనమైన నుంచి వస్తున్న వైద్యం ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఇంకా హాస్పిటల్కి పంచకర్మ యోగశాల ఇవి కూడా రానున్న రోజుల్లో వస్తాయని పేర్కొన్నారు. నా ఆధ్వర్యంలో ఇంత గొప్పగా అభివృద్ధి చెందిందని చాలా సంతోషంగా ఉందని వ్యక్తం చేశారు.
అన్నాడు. ఆ అబ్బాయి వాళ్ళు వాట్సాప్లో ఉంటారు. అట్లనే అట్ the same time ఏదో ఒక చిన్న హెల్ప్ అయినా కానీ, అంటే నేనేదో పెద్ద ఇదని కాదు, బట్ సలహా మాత్రం శ్రీకాంత్ కానీ, ఇగో వార్త అదే మన మాల్యాద్రి కానీ, ఆ మల్లేష్ కానీ, అందరూ ప్రతి ఒక్కరు ఏదో ఏదో పని మీద చేస్తారు. వాళ్ళకి నేను అదేదో నా కుటుంబంలో మనుషుల్లాగా నేను ట్రీట్ చేస్తాను, వాళ్ళకి హెల్ప్ చేస్తాను, ఏదైనా సహాయం చేస్తాను. ఇక్కడ ప్రతి ఊర్లో ఏదో ఒక నలుగురు ఐదు మంది మాత్రం నాకు ఇప్పటికీ ఫోన్లు చేస్తూ ఉంటారు. సార్ దానికి నేను ఎందుకంటే చాలా గర్విస్తాను, ఎందుకంటే నా ఫస్ట్ ప్లేస్ చాలా బెస్ట్ ప్లేస్ అనేది. ఎందుకంటే ఇంత అప్రిషియేషన్ రాదు చాలా దగ్గర, ఏదో సర్వీస్ చేస్తున్నాం వెళ్ళిపోతున్నాం అన్నట్టు ఉంటుంది. అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పటికి కూడా మాలకొండయ్య ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఉన్నాడు కదా, మొన్న వచ్చాను, వాస్తవంగా చాలా హెల్ప్. అసలు హోప్స్ లేవు ఆ రోజు. ఆ రోజు వచ్చి ఆయన చెప్పి వెంటనే వెంకటేశ్వర సార్ గారికి పంపించి ఒక సెలైన్ పెట్టించి ఆయన ఈరోజు అక్కడ కూర్చున్నాడంటే ఆ రోజు చాలా హోప్స్ లేవు. నీళ్ళు వాస్తవంగా ఆ రోజు ఈగలు కూడా పోతున్నాయి నోట్లోకి. ఆ రోజు సడన్గా ఎందుకో వచ్చాము. ఆ రోజు నాకు తెలిసి రామానాయుడు గారు ఇల్లు ఓపెనింగ్ అనుకుంటా, I think ఆ రోజు వచ్చాను. సో అట్లా ఆ కోటమ్మ వీళ్ళంతా ఏంటంటే నాకు ఎందుకో నా ఇంట్లో వాళ్ళే లాగానే ప్రతి మంగళవారం వచ్చేవాడిని నేను. ఎందుకంటే ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉండేది నాకు గత ఒక 23 ఇయర్స్ ఎండి అయిపోయినప్పటి నుంచి అక్కడి నుంచి ప్రాక్టీస్ నాది. అక్కడి నుంచి వచ్చినప్పుడు సోమవారం రాలేకపోతే మంగళవారం వస్తే ఆ కోటమ్మ ఉంది, అరిటాకేసి భోజనం పెట్టేది. ఎట్లా మర్చిపోతామండి? వాస్తవంగా నేను చెప్తున్నాను, నాకు ఏదో ఈ ఊర్లో ఒక తెలియని అఫెక్షన్ ఉంది, ఇప్పటికీ ఉంది. ఇది ఇంక మారదు అంతే. తర్వాత నా బంధుమిత్రులు కావచ్చు, నా ఎవరికైనా పెళ్ళిళ్ళు కావచ్చు, ఈ ఊర్లో నా మేనల్లుడికి పెళ్ళి అయితే 50 మంది వచ్చారంటే నేను ఆశ్చర్యపోతాను ఇప్పటికి కూడా. అంటే అంతమంది నన్ను అభిమానించేవాళ్ళు ఉన్నారంటే చాలా సంతోషం. అట్ the same time నా తర్వాత వచ్చినటువంటి డాక్టర్ చంద్రశేఖర్ గారు కానీ, అదేవిధంగా రోహిణి గారు కానీ, రోహిణి అంటే ఈ మధ్య వచ్చారు, ఆ అమ్మాయి కూడా మంచి అప్రిషియేషన్ దక్కాలని, మంచిగా సర్వీస్ చేయాలని, ఇంకా ఈ చాలా చెప్పాలని ఉంది. కానీ ఏదో ఇంకా ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి ఉంటే బాగుండేది, రామానాయుడు గారు. ఏదో ఇప్పుడే తెలుసుకున్నాను విషయం, రాత్రి ఏదో పడ్డారని. కానీ ఆయన కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలి దేవుడు. ఇంకా ఈ ఊర్లో జనాలందరూ కూడా ఆయుర్వేదిక్ని వాడాలి. ఆయుర్వేదిక్ని మాకు తెలియదు సార్ అంటారు, లేదమ్మా వాడితే లాంగ్ రన్లో ఖచ్చితంగా దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పి మోటివేట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే బాగుపడిన అంటే ఆరోగ్యపరంగా కొంతమందికి అవేర్నెస్ కలిగించాం. తాగొద్దంటే నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోయినాక కొండరాజు మాలేద్రి వాళ్ళ తమ్ముడు మహేష్ సార్ నేను మానేశాను సార్ తాగుడు అన్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు నాకు తెలీదు. అంటే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను తాగడం మానేశాను సార్, మీరు చెప్పిన మాటలు బాగా నచ్చాయి నాకు ఆ రోజు చెప్పారని. ఇక్కడ ఒక మహేష్, ఆయన ఎలా ఉన్నాడో తెలియదు, ఆయన కూడా ఒక రోజు ఇబ్బంది అయితే ఆ రోజు హడావుడిగా మద్రాస్ పంపించడానికి ఇక్కడి నుంచి పంపించాం. ఎందుకంటే నన్ను మొట్టమొదటి రిసీవ్ చేసుకొని 2 చైర్లు ఇచ్చింది మహేష్ ఇక్కడ. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరి పేరు కూడా తెలుసు నాకు ఇక్కడ, ఎందుకంటే అంత దగ్గరగా నాకు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆయుర్వేదిక్ని పెంపొందించాలనుకుంటాం. కానీ మనం ఏంటంటే మనం ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఇస్తున్న కొంతమంది ఇంకా కూడా షార్ట్ టర్మ్ రిలీఫ్ కొరకు వెళ్తున్నారు, లాంగ్ రన్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయమే, కానీ ఆయుర్వేదిక్ని పక్కాగా పాటిస్తున్నాం కాబట్టి ఒక 23 సంవత్సరాలుగా ఖచ్చితంగా ఆయుర్వేదికే వాడదాం. దీనికి అక్యూట్ కేసులు ఖచ్చితంగా వెళ్ళాలి, నాకు తగిలినా నీకు తగిలినా దెబ్బ తగిలినా ఆపరేషన్ చేయాలన్నా వెళ్ళాలి అక్కడికి. అదర్వైజ్ క్రానిక్ కేసెస్కి ఖచ్చితంగా ఆయుర్వేదిక్ 100% పనిచేస్తుంది. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి, అదే చేస్తున్నాం కాబట్టి ప్రాక్టీస్ కూడా. కాబట్టి ఆయుర్వేదిక్ని వాడండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కొండమనాయుడు గారికి, విజయ్ కుమార్ గారికి, ఇంకా ప్రసాద్ గారికి, తర్వాత రామానాయుడు గారు రాలేకపోయారు ఆయనకి, వద్దినేని అదే రంగినేని వెంకటేశ్వర గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ఊర్లో ఉన్నటువంటి నా బంధువులు అనుకున్నటువంటి నా వాళ్ళందరికీ, అంబటి కోటమ్మ, అట్లే మాలకొండయ్య గారికి, వాళ్ళకి ఏంటంటే అఫెక్షన్ కాకపోతే వాళ్ళ అబ్బాయి అక్కడ పెళ్లి చేసుకుంటుంటే నా ఫోటో కార్డు పంపించి ఖచ్చితంగా మీ ఫ్యామిలీ రావాలన్నారు. ఈ కండిషన్స్ లో రాలేకపోతున్నాను సభాముఖంగా. ఎందుకంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే నాది కూడా ఇలాంటి హెచ్డబ్ల్యూసీనే. ఇంకొకటి మీకు అందరూ చెప్పగలిగింది ఏంటంటే అది మోమిడి అనేటువంటిది వేమారెడ్డి రామచంద్రారెడ్డి అనేటువంటి వాళ్ళ వర్గం మీకు అందరూ తెలిసి ఉండొచ్చు. అయితే అక్కడ there is no help hand లేదు, హెల్పింగ్ హ్యాండ్ లేదు. మనమే చేస్తున్నాం. నా పాకెట్ నుంచి నేను ఆల్మోస్ట్ ఇంత పెట్టేశాను, ఒక 2 లక్షలు పెట్టేశాను. బట్ there is no ఇది లేదు. కానీ ఎందుకంటున్నానంటే అక్కడ కూడా ఒక చిన్న హెల్ప్ అనేది ఉంటే చాలా బాగుంటుంది. అలాంటివి లేవు. కొన్ని దగ్గర చాలా మంది చాలా కష్టాలు, ప్రతి ఒక్క డాక్టర్కి 50 నుంచి లక్షల్లో పడింది. ఎందుకంటే వర్క్లేమో ఇది ఏంటంటే అసలు హెచ్డబ్ల్యూసి అనేటువంటిది మేము చేయకూడదు. ఇది మా కమిషనర్ గారు ఏం చేశారంటే మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేసి ఒక 3,50,000 పర్ హెడ్ ఇచ్చి మిగతాదంతా డోనర్స్ కలెక్ట్ చేయమన్నారు. ఓకే, మంచి ఉద్దేశమే. ఆయుష్ అండ్ హెల్త్ వెల్నెస్ సెంటర్ అనేది మంచి ఉద్దేశం. ఇది నామ్ ఫండ్స్ ఉన్నాయి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఓకే, బట్ సఫిషియెంట్గా లేదు. దాని దృష్టిలో ఏంటంటే ఒక సగం వాళ్ళు సగం డోనర్స్తో నడిపిస్తున్నారు. చాలా మంది కూడా అన్ని హాస్పిటల్స్ ఆల్మోస్ట్ 94 హాస్పిటల్స్ అన్ని కూడా హెచ్డబ్ల్యూసి. ఇక్కడ ఒకటి మన విజయ్ కుమార్ మేడం వాళ్ళది కూడా హెచ్డబ్ల్యూసిని జలదంకి. ఇక్కడ అదృష్టం ఏంటంటే రెండు ఉన్నాయి కావలిపేటలో, ఒకటి వచ్చింది అక్కడ జలదంకి, తర్వాత తెల్లపాడు ఉంది, 3 ఉన్నాయి ఈ ఏరియాలో. వీటన్నిటికీ మూల కారణం కొండపనాయుడు అనే ఆయన ఒక ఆయన, జొన్నలగడ్డ రామానాయుడు అనేటువంటి వాళ్ళే. ఎందుకంటే ఎల్ఎస్ డిస్పెన్సరీ నుంచి ఎప్పుడైతే 93లో గవర్నమెంట్ లేక మార్చగలిగినప్పుడు వీటిని ఎత్తి పెట్టుకున్నారు, మార్చారు పట్టుబట్టి. అదే ఇప్పుడు నా ఊరు వెంకటగిరిలో నాకు తెలిసి 5-6 ఉన్నాయి, ఐదింటిని ఉంచుకోలేకపోయారు because of అలా.
కార్యక్రమాలు చేసిన పుర ప్రముఖులకు అందరికీ శుభాకాంక్షలు. సో నేను 30 ఇయర్స్గా కావలిలో ఉంటున్నాను కాబట్టి నాకు సిద్ధులగుట్ట గురించి బాగా తెలుసు. చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, అందరూ బాగా పరిచయస్తులే. తర్వాత శేఖరు ఇక్కడ పోస్టింగ్ వచ్చినప్పుడు తర్వాత నేను వచ్చేవాడిని ఫ్రీక్వెంట్గా. అదేవిధంగా చంద్రశేఖర్ వచ్చినా కూడా ఫ్రీక్వెంట్గా వస్తుండేవాళ్ళం. తర్వాత కార్యక్రమాలు ఎప్పుడైనా జరిగినప్పుడు మెడికల్ క్యాంప్స్ వస్తుంది.
అంటే అది చెప్పకూడదు సభాముఖంగా, పిల్లల్ని ఏమి అనలేము, వాళ్ళు చేసే పనులు చూసి ఓర్చుకోలేము. కానీ ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులు మా బిడ్డలు జాగ్రత్త అయ్యా, మీ బిడ్డలు అనుకో, ఎవరన్నా అంటారా? సరేలే మీ బిడ్డలు మా బిడ్డలే కదా, మీరు ఒకరిద్దరే బిడ్డలు తల్లిదండ్రులు, మేము 400 మంది బిడ్డల తల్లిదండ్రులు, మీ బాధ్యత తీసుకుంటాం అనేటువంటి గొప్ప మాటలు ఈ ఊరు నుంచి వస్తుంటే దానికి ఇంత అంత అని విలువ కట్టలేనంత ఆత్మసంతృప్తి, ఆత్మాభిమానం, సంతోషం కలగదు. అది మీ ఊరు గొప్పతనం. అది మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు. ఎందుకు ఈ ఊరి గురించి చెప్తున్నాను అంటే ఇవి ఉన్నాయి సార్. ఈ ఊళ్ళో ఒక టీచర్ కాగా నేను యాజ్ మొట్టమొదటి పీఈటీ సార్ని, ఈరోజు హెడ్ మాస్టర్ గారు ఉన్నాను. వెంకటేశ్వర ఇంటికి పోతే వసంత ఇంటికి పోయినట్టు.
చాలా thanks. ఇక్కడికి నేను వచ్చిన కొత్తల్లో ఎలా జాబ్ చేయాలి, ఏంటి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నప్పుడు శేఖర్ సారు మీరేం భయపడిన అవసరం లేదమ్మా, చాలా మంచి ఊరు అని చెప్పారు. సారు మాట ఎలా చెప్పారో అలాగే ఈ ఊర్లో అందరూ నన్ను బాగా గౌరవించారు. ప్లస్ నాకు సహాయం కూడా ప్రతి విషయంలో సహాయం చేసే వాళ్ళుగా ఉన్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ నేను వచ్చిన కొత్తల్లోనే ఇది హెచ్డబ్ల్యూసికి సెలెక్ట్ అవ్వడం, కొంచెం అమౌంట్ గవర్నమెంట్ ఇచ్చారు. ఇంకా అమౌంట్ మనకి కొదవ పడినప్పుడు ప్రసాద్ నాయుడు సార్కి చెప్పినప్పుడు రామానాయుడు సారు, ప్రసాద్ నాయుడు సారు వాళ్ళు ముందుకొచ్చి, అమ్మ ఈ ఊర్లో నీకు దాతలు ఉన్నారు, నువ్వు మిగతా పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ చేయించుకోండి అని చెప్పారు. ప్రజెంట్ రామానాయుడు సార్ని మేము సన్మానించే ఇది ఈరోజు మాకు లేకుండా పోయింది. నెక్స్ట్ రంగారావు గారు కూడా మాకెంత సహాయం చేశారు. శ్రీకాంత్ గారు కూడా మాట సహాయం అయితే ఏమి ప్రతి విషయంలో ఈ ఊరికి వచ్చిన తర్వాత ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ హెల్ప్ చేశారండి. ఇక్కడికి వచ్చాను. ఈ సేవలు మీరు అందరూ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చాలా thanks. ముఖ్యంగా మా husband Sandeep Kumar civil engineer. ఇది ప్లానింగ్ అంతా కూడా నాకు తనే చేశారు. యాక్చువల్గా తను మెడికల్ లీవ్లో ఉన్నారు, తను ముందుండి చేయించారు. తను లేకపోతే అయితే నేనేం చేయలేను వాస్తవానికి. Thank you for support for my husband Sandeep Kumar.
ఈ యొక్క రినోవేషన్ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ 6 సంవత్సరాలు పనిచేశాను. అంతకుముందు మన శేఖర్ సారు చెప్పారు ఈ ఊరు గురించి.
అలానే అంతకు మించి సారు చాలా తక్కువ చెప్పాడు, నాకు సరిపోవట్లేదు సార్ చెప్పిన దానికి ఈ ఊరు గురించి చెప్తుంటే. ఇంకా ఇంకా చెప్పాల్సింది ఏం చెప్పలేదు, ఏందో మర్చిపోయాడు అనుకున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈ ఊరి ప్రజలు ఊర్లోకి మొదలైనప్పటి నుంచే ఒక ఆప్యాయత అనేది పలకరిస్తూ ఉంటుంది ఊర్లో. అట్లాంటిది ఏ ఊర్లో కూడా చూడలేదు ఇట్లాంటి సహాయ సహకారాలు అందించే ఊరిని. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ ఊరు గురించి మేము చెప్తానే ఉంటాము. ఇక్కడ ఉండే ప్రజలు కానీ తన అంటే మన వాళ్ళే అని కలుపుకొని అందరూ అలానే మాట తీరు కానీ వ్యవహార శైలి కానీ అట్లానే కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. కానీ ఇక్కడ వచ్చిన వైద్యాధికారులు ఎవరైనా కానీ చాలా అదృష్టవంతులు. ఒకప్పుడు పరిస్థితి ఏమో తెలియదు కానీ మన శేఖర్ సారు యొక్క దీన్ని చేసిన విధులు నిర్వర్తించిన పరిస్థితిని బట్టి తర్వాత మన యొక్క ఆయుర్వేదిక్ డాక్టర్లకి ఇక్కడ చేసిపోతే ఎక్కడైనా కానీ మనం ధైర్యంగా గర్వంగా ఆయుర్వేదిక్ వైద్యం చేశాము, పలానా ఊరిలో ఆయుర్వేదిక్ డాక్టర్గా విధులు నిర్వర్తించామనే గర్వంతో మనం ఫీల్ అవ్వచ్చు. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దాన్ని వినియోగించుకుంటారు, ప్లస్ మనకు సహకారాలు అందిస్తారు. ముఖ్యంగా ఇక్కడ వస్తే మటుకు పోబుద్ది కాదు. ఇప్పటికి కూడా నేను పేరు చినక్రాకైనా కానీ సిద్ధనకొండూరు సిద్ధనకొండూరు అనే వస్తూ ఉంటుంది నాకు వాటిలో ఎంటర్ చేసేటప్పుడు కూడా. అంటే అట్లా అలవాటు అయిపోయింది. ఇక్కడ ప్రజలు కూడా చాలా మందులు కూడా కరెక్ట్గా వినియోగించుకొని ఇక్కడి నుంచి హైదరాబాద్కి మన ప్రధాన నాయుడు తరఫున మన అమెరికాకి కూడా పంపించారు కొన్ని మందులు కూడా. కాబట్టి ఇక్కడ ప్రజల యొక్క సహాయక సహకారం వలన ఈ ఊరు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఊరి ప్రజలకి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
డాక్టర్ గారికి, మన గ్రామ పెద్దలందరికీ నమస్కారం చెప్తున్నాను. నేను ఒక ఎక్సర్సైజ్ మ్యాన్ని. ఆయుర్వేదం అంటే మీ అందరికి తెలిసిన విషయమే. ఆయుష్ని పెంచేది ఆయుర్వేదం. వాత పిత్త కఫాల గురించి అందరికి తెలిసిన విషయమే. దాంట్లోనే ఆయుర్వేదంలో మొదటి సూత్రాలు, తర్వాత హోమియోపతి, అలోపతి ఎన్నో పద్ధతులు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పాల్సింది ఏం లేదు, మనకు గ్రామస్తులు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.